కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకైతే కొన్ని ఆ సంక్షేమ పథకాలకు సంబంధించి అయితే అమలు అయితే జరుగుతున్న నేపథ్యంలో అయితే అసలు రైతులు ప్రభుత్వం నుంచి అయితే ఏం కోరుకుంటున్నారు అనేది అయితే ప్రస్తుతం అయితే మనం అయితే రాజన్న సిరిసిల్ల జిల్లాలో మనతో పాటు కొంతమంది రైతులు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే raithubandhu అయితే రైతు భరోసాగా అయితే మార్చడం జరిగింది, దీనికి సంబంధించి అసలు పడుతుందా అంటే ఎలా ఉంది పరిస్థితి?
పడుతుంది. మొన్న మన కాంగ్రెస్ గౌరవం గౌరవం ఫామ్ అయిన తర్వాత నాకైతే raithubandhu పడ్డది.
ఓకే.
నాకు ఎకరం రెండు గుంటలు ఉంటుంది, ఐదు ఐదు వేల రెండు వందలు పడ్డది.
ఓకే, అంటే ఎంతవరకు పడుతుంది అంటే అంటే ఎకరం వరకు ఉన్న వాళ్ళకి పడుతుందా లేదంటే అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా పడుతుందా?
ఇక అంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకు నేను అడగలేదు, నా వరకైతే నాకైతే పడ్డది. ఇద్దరు ముగ్గురికి కూడా ముప్పై గుంటలు ఉన్న వాళ్ళకు, ఎకరం ఉన్న వాళ్ళకు పడ్డది.
ఓకే,
మా మా ఏరియాలో కూడా పడ్డది, మా ఇంటి పక్క పొంటోళ్ళకి గిట్ట
అంటే ఎంత పడ్డది సార్ ఎకరానికి?
ఎకరాన ఐదు వేలు పడ్డది.
ఓకే
అందులో మీద రెండు గుంటలు ఉంటే రెండు వందలు కూడా పడ్డది, గుంటకు వంద లెక్క వచ్చింది.
ఓకే, అంటే ప్రస్తుతం అయితే ఇప్పుడు నీళ్ళ నీటికి సంబంధించి అయితే వస్తున్నాయా మరి? నీరు అయితే ఇప్పుడు మధ్య మానేరుకు సంబంధించి అయితే కొంత కాలువలకు సంబంధించి నీరు వస్తుందా అంటే ఎలా ఉంది పరిస్థితి? అంటే ఇప్పుడు వరికి పైన సైతం ఐదు వందలు అయితే బోనస్ ఇస్తామని అయితే వెల్లడించడం జరిగింది కదా, దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఇక దానికి సంబంధించి అంటే కొంచెం మాకు మినీ మేనేర్ అయిన ఉంది, కొంచెం బాగా మంచిగానే వాటర్ ఉన్నాయి, ఏం తగ్గలేదు. ఇక దబ్బున నీళ్ళు గిట్ట ఆ గవర్నమెంట్ ఉండగా నీళ్ళు తీసుకుపోయారు కాబట్టి కొంచెం అప్పుడు ఇబ్బంది అయింది. ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉన్నది.
ఓకే, అంటే ప్రస్తుతం అయితే ఇప్పుడు ఏం వేస్తున్నారు మీరు?
పొలం చేస్తాం, వరి వరి వేస్తాం.
ఓకే ఓకే, అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమైనా గమనించారా? అంటే ఇప్పుడైతే నెల రోజులే అవుతుంది, ఇంకా మొన్న మొన్ననే అయితే ఫామ్ అయింది కదా, దానికి సంబంధించి ఏం చెప్తారు? అంటే తేడా ఏమైనా గమనించారా మీరు?
ఇప్పుడైతే బాగానే ఉన్నది. ప్రభుత్వం వచ్చినప్పుడు కొన్ని పథకాలు పెట్టారు కాబట్టి కొన్ని అమలు చేసిర్రు. ముందు అయితేనే ఉంటుంటాయి, ఇక మనం ఎగిరితే పడితే ఇప్పుడు ఎక్కడ అవుతుంటుంది.
ఓకే సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే ఇప్పుడైతే raithubandhu అయితే రైతు భరోసాగా అయితే మార్చడం జరిగింది కదా, దీనికి సంబంధించి అయితే ఎలా ఉంది పరిస్థితి? అంటే గ్రామాల్లో రైతులు అయితే ఏం వేడుకుంటున్నారు, అంటే ఏం కోరుకుంటున్నారు ప్రధానంగా?
గతంలో raithubandhu అనేది ఒక రైతులు వ్యవసాయం చేసి వ్యవసాయం చేయనటువంటి భూములకు కూడా raithubandhu పడడం వల్ల ప్రభుత్వ ఖజానా చాలా ఖజానాకు నష్టం జరిగింది. ఏంటంటే ఇదొక ఒక పద్ధతి ప్రకారంగా ఏ రైతు అయితే వ్యవసాయం చేస్తాడో ఎన్ని ఎకరాలు ఉన్నది ఆ ఎన్ని ఎకరాలు, ఇప్పుడు ఉదాహరణకు ఒక రైతుకు పది ఎకరాలు ఉన్నప్పుడు ఐదు ఎకరాల వరకు పోడు భూములు లేకపోతే అక్కర అన్నటువంటిది బీడు ఉంచుకునే పరిస్థితి ఉండే, ఆ టోటల్గా పది ఎకరాలకు వేస్తారు. కానీ ఇప్పుడు ఏంది కదా అంటే వ్యవసాయ అధికారుల ద్వారా యాక్చువల్గా ఆ రైతు ఎన్ని ఎకరాలలో సేద్యం చేస్తుండు అనేది ఒక డాటా కలెక్ట్ చేసి ఏదైతే ఎంతవరకు అయితే వ్యవసాయం చేస్తుండ్రో, ఎన్ని ఎకరాలు వ్యవసాయ యోగ్యమై ఉన్నదో అంతవరకు రైతు బంధుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇంతవరకు ఏంటంటే గుట్టలకు కానీ చెట్లకు కానీ ఇంతవరకు ఉన్నటువంటి భూములు కొంత రియల్ ఎస్టేట్కు పోయింది, రకరకాల ప్రాజెక్టులకని ఆ ప్రాజెక్టులకు రోడ్లకు గుట్టలకు కూడా ఇవరకు raithubandhu పడి ప్రభుత్వ ఖజానాకు చాలా నష్టం జరిగింది. అలా కాకుండా ఒక ఒక రూ ఒక దానికి ఒక ఒక పద్ధతి అంటే డాటాను కలెక్ట్ చేసి అసలైనటువంటి ఆ వ్యవసాయం చేసేటువంటి రైతులకు మాత్రమే ఆ రైతు ఎన్ని ఎకరాలు చేస్తుండే అనేది ఎంత ఉపయోగపడుతుందో, ఎంత ఎన్ని ఎకరాలలో వ్యవసాయం చేస్తుండ్రో ఆ ఆ పంటకు మాత్రమే, అలాంటి పంటకు మాత్రమే ఇప్పుడు raithubandhu వేయాలనేది ఒక ప్రణాళికలు తయారు చేసుకునేటువంటి ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. ఏంటంటే ఏదో మా వచ్చే హామీలు ఇవ్వంగానే ఇది ఇచ్చేయండి అనగానే అది దుర్వినియోగం అవుతుంది, అసలైన రైతుకు అందడం లేదు. అయితే ఇట్లా అక్కర్రన్నటువంటి బీడు భూములకు కూడా వేసినటువంటి సందర్భంగా ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒకసారి నాకు ఇది రైతు బంధుకు నేను ఇది వ్యవసాయం చేస్తలేను, నాకు వ్యవసాయ ఈ raithubandhu అవసరం లేదని రిజెక్ట్ చేసిండ్రు. మళ్ళీ రెండోసారి కూడా తనకు అలాంటి అమౌంటే మళ్ళీ రెండోసారి కూడా తన ఖాతాలో వేస్తే తను కూడా లెటర్ ఇచ్చి మళ్ళీ రిటర్న్ చేసిన సందర్భంగా ఉంది. అంటే ప్రభుత్వానికి ఒక ఆలోచన లేకుండా ఒక ఒక కరెక్ట్గా డాటా తెప్పించుకోకుండా ఎంతవరకు అయితే ఇప్పుడు వ్యవసాయం చేస్తుండే ఎన్ని ఎకరాలలో సాగు అవుతుంది, మన తెలంగాణలో ఉన్నటువంటి భూములు ఎంత ఎంతవరకు సాగు అవుతుంది అనే దాని మీదకి వెళ్ళి ఒక దాని ప్రకారంగా ఇంతవరకు raithubandhu వేసిన సందర్భం లేదు. అయితే ఇప్పుడు ఒక ఒక పద్ధతి ప్రకారంగా ఒక దానికి సంబంధించినటువంటి సర్వే, దానికి సంబంధించినటువంటి ఒక సేకరణ అంటే వ్యవసాయ అధికారులతోని ఆ గ్రామాలలో ఏ రైతులు ఎంతవరకు ఎన్ని ఎకరాలలో పంట పండిస్తున్నారు అనేది డాటా తీసుకెళ్ళి దీని ప్రకారంగా raithubandhu వేసేటువంటి ఉన్నది. ఈ ప్రక్రియలో భాగంగా కొంత ప్రభుత్వానికి కొంత ఆలస్యం అవుతుంది. ఎందుకంటే గతంలో లాగా విచ్చలవిడిగా raithubandhu అనేది కలపడం వల్ల నష్టం జరుగుతుంది అనేది ఒక ఒక పద్ధతి ప్రకారంగా చేయాలనే దానిలో అది ప్రణాళికను తయారు చేయడంలో ఆలస్యం అవుతుంది. తర్వాత మాత్రం సిస్టమేటిక్గా అందరు రైతులకు వస్తుంది, ఆ భరోసా ఉన్నది, గ్యారంటీ ఉన్నది. ఆ రైతులు కూడా కొంత ఇది ప్రభుత్వం మాత్రం
ఓకే, అంటే ప్రస్తుతం అయితే ఇప్పుడు ఈ నీటి పారుదలకు సంబంధించి పారకం సంబంధించి అయితే ఎలా ఉంది? అంటే ఇప్పుడు వాటర్ అయితే వస్తున్నాయి అంటే అంతేకాకుండా పవర్కి సంబంధించి కరెంటుకు సంబంధించి అయితే ఎలా ఉంది? గతంలో అయితే కొన్ని ఈ పేన ప్రభుత్వాలకు సంబంధించి అయితే కొంత అయితే జనాల్లో అయితే ఒక లేమి అయితే కల్పించడం జరిగింది, అంటే కరెంట్ ఉండదు అని అయితే ప్రస్తుతం ఎలా ఉందండి?
ఐజ్టీజ్గా ఉన్నది. మొదట్లో ఎట్లున్నదో కరెంటు విద్యుత్ సరఫరా ఎలాంటి లోపం లేదు. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్టుల కన్నా కూడా గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అన్ని ప్రాంతాల్లో అధిక వర్షపాతం వల్ల భూగర్భ జలాలు పెరిగినాయి. తద్వారా బావులలో కానీ బోర్లలో కానీ నీళ్లు ఎక్కువ లభ్యత వల్ల రైతులు ఎక్కువ ఎకరాలలో చాలా ఏరియాలలో పొలాలు పొలాలలో చేసుకొని వరి పండించి అట్లా ధాన్యాన్ని అధిక ఉత్పత్తి ధాన్యాన్ని చేయడం జరిగింది. తప్పితే ఈ కట్టిన ప్రాజెక్టుల వల్ల కాదు, ఏదైతే లక్షల కోట్ల ప్రాజెక్టులు కట్టిండో వాటితోని మాత్రం ఈ రైతులకు ఉపయోగపడ్డది కాదు. అధిక వర్షం, అది అధిక వర్షపాతం వల్ల కాదంటే గతంలో కట్టినటువంటి ఎస్ఆర్ఎస్ ప్రాజెక్టు దాని ద్వారా వచ్చేటువంటి ఫ్లడ్ ఫో కెనాల్ ద్వారా వచ్చేటువంటి వాటర్తోని మిడ్ మానేరో, లోయర్ మానేరో, తర్వాత ఈ కాకతీయ కెనాల్ వల్ల ఈ కొన్ని చెరువులు స్థానికంగా ఉండేటువంటి చెరువులు నింపడం వల్ల కొంత ఆ రకంగా కొంత భూగర్భ జలం పెరిగింది. కానీ ఈ ఈ మధ్యన పెట్టిన కాళేశ్వరం కానీ మేడిగడ్డ కానీ అటువంటి ప్రాజెక్టులతోని ఎలాంటి ఉపయోగం లేదు. ఇది ఈ మధ్య అత్యధిక వర్షపాతం నమోదైంది. ఇది సైంటిస్టులు కూడా తెలియజేయడం జరిగింది.
ఓకే, అంటే ప్రస్తుతం అయితే రైతులు ఇంకేం కోరుకుంటున్నారు అంటే ప్రభుత్వం నుంచి అయితే? అంటే ప్రస్తుతం అయితే రైతు భరోసా అయితే వస్తుంది, అంటే ఒక ఎకరం వరకు అయితే వస్తుంది. అంటే మిగతా ఇప్పుడు ఆ ఎంక్వైరీ వ్యవసాయ అధికారులతో ఎంక్వైరీ చేసిన తర్వాత ఇంకా మరికొందరికి అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు కదా. అంటే ఇంకా నెక్స్ట్ రైతులుగా ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
రైతులు ఆ రైతుకు ఎన్ని ఎకరాలైతే వాళ్ళకున్న భూమిలో వ్యవసాయం చేస్తుండో దాని వరకు raithubandhu వస్తే, రైతు భరోసా వస్తే తృప్తి పడేటువంటి రైతులు ఇప్పుడు తృప్తి పడుతుండ్రు. ఇది అలా ప ఆ పద్ధతిలో వస్తే చెయ్యని దానికి మాత్రం రైతులు పైసలు ఆశించడం లేదు. ఇప్పుడు కేవలం వాళ్ళు యాక్చువల్గా ఏంది కదంటే ఇప్పుడు కష్టపడి పనిచేసేటువంటి రైతులకు కాకుండా ఇప్పుడు బీడు భూములు, పోడు భూములు వాళ్ళ గుట్టలకు దానికి దీనికి రావడం వల్ల నిజమైన రైతులకు ఇట్లా నష్టం జరుగుతుంది. ప్రభుత్వానికి కూడా ఆర్థిక భారం పడి ఈ రైతులకు ఇన్ టైంలో యాక్చువల్గా కరెక్ట్గా అయితే ఎన్ని ఎకరాలలో అయితే సేద్యం చేస్తారో అవిటికే ఇస్తే అదనపు ఖర్చు లేకుండా, అదనపు భరోసా వృధా కాకుండా ఉన్న రైతులకు సకాలంలో రైతు భ భవిష్యత్తులో రైతు భరోసా అందే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఆ ఆ ప్రాతిపదికనే ఇప్పుడు అన్ని వాళ్ళు ఈ వివరాలన్నీ సేకరించి అలాంటి నిజమైనటువంటి రైతులకే జెన్యున్గా ఈ రైతు భరోసా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రైతులు కూడా అలాంటి ధీమాతోనే ఉన్నారు. మాకు రాకుండేటి పోదు. కానీ ఇది కొంచెం మార్పు వచ్చింది, గవర్నమెంట్ విధి విధానాల్లో మార్పు ఉన్నాయి. దుర్యో నిధులు దుర్యోగ దుర్వినియోగం కాకుండా అలాంటి చర్యలు తీసుకునేటువంటి పరిస్థితుల్లో కొంత లే లేట్ అయినా కానీ వాళ్ళు తృప్తిగానే ఉన్నారు, వస్తుందనే భరోసా కొద్దీ ఉన్నారు.
ఓకే, ప్రస్తుతం అయితే ప్రభుత్వ విధి విధానాల వల్ల అయితే కొంతవరకు అయితే మార్పు అయితే రావడం జరిగింది. వ్యవసాయం అయితే దండగా కాదు పండగ అనే రోజులు అయితే వచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అయితే ఖచ్చితంగా రైతులు అయితే చాలా సంతోషంగా అయితే ఉన్నాము. మేమైతే మాకు రైతు భరోసా అయితే రావడం జరుగుతుంది. ఏదేమైనప్పటికైతే కొంతమంది ఇక అయితే లేట్ అవుతున్న నేపథ్యంలో అయితే పూర్తిగా వ్యవసాయ అధికారులతో పర్యవేక్షించి అయితే దానికి సంబంధించి అయితే రైతు భరోసా అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కొంతమంది రైతులు అయితే ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికైతే రైతులు అయితే చాలా సంతోషంగా అయితే ఉన్నారు. ఇప్పుడైతే ఎటువంటి ఇబ్బందులు అయితే లేవని చెప్పి చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.